పార్లమెంటులో అరకు కాఫీ స్టాల్ పెట్టారు. ఒక రకంగా పార్లమెంట్లో అరకు కాఫీ స్టాల్ తీసుకురావడం అనేది ఒక అతిపెద్ద ప్రక్రియ. కూటమి ప్రభుత్వం అలాగే అంటే తెలుగుదేశం పార్టీ, Janasena, భారతీయ జనతా పార్టీలు మూడు కలిసి వీళ్ళు చేసిన తీసుకున్న అతిపెద్ద కీలక నిర్ణయం అని అందరూ చాలా గొప్పగా చెప్పుకున్నారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటి అంటే పార్లమెంట్లో ఎవరు ఉంటారు? ఎంపీలు ఉంటారు, సభ్యులు, అంతే కదా. పార్లమెంట్లో ఉండేది మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యులు, ఎంపీ అంటే వాళ్ళే, రాజ్యసభలో ఉన్నా ఇక్కడున్నా సరే. అయితే ఆ అరకు కాఫీ స్టాల్ని పెట్టి అరకు ఎంపీనే పిలవలేదంట దాని ప్రారంభోత్సవానికి. ఏంటి అక్కడ రాజకీయం అంటే అరకు ఎంపీ ఎవరు? అరకు స్థానంలో ఎవరున్నారు? వైసీపీ ఎంపీ ఉన్నారు, ఒక మహిళా ఎంపీ, అది కూడా మొన్నే ఆమె అధికారంలోకి వచ్చారు, తొలిసారి గెలిచారు. కనీసం ఆమెని పిలవకుండానే పార్లమెంట్లో అరకు కాఫీ స్టాల్ అనేది ప్రారంభించేశారు అనేదే ఇప్పుడు ఒక రకంగా ప్రోటోకాల్ ప్రకారం ఆమెని అవమానించారా, లేదంటే అవసరం లేదా ఆ అరకు కాఫీ ప్రాశస్త్యాన్ని అక్కడ అందరికీ అందించే ప్రయత్నంలో భాగంగా ఆమె ఉంటే, ఎందుకంటే ఆ నియోజకవర్గం, ఆ అరకు నియోజకవర్గానికి ఒక ఎంపీ ఉన్నారు, ఆమెను ఖచ్చితంగా ఉండాలి, ఆమె కీలకం అక్కడ. ఎవరు అంటే తాజాగా పార్లమెంటు అరకు కాఫీ స్టాల్ ప్రారంభోత్సవానికి అరకు ఎంపీనైన తనను ఆహ్వానించడం పోవడం వెనక ఏం జరిగింది అంటూ వైఎస్ఆర్సీపీ ఎంపీ డాక్టర్ గుమ్మా తనూజారాణి మండిపడ్డారు. ఇదేం సంస్కృతి అని కూటమిని ప్రశ్నించారు. తాజాగా ఢిల్లీలోని ఏపీ భవన్లో వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, గొల్ల బాబురావుతో కలిసి ఆమె మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన అరకు కాఫీ స్టాల్ను పార్లమెంట్లో ప్రారంభించడం ఒక రకంగా అభినందించదగ్గ విషయమే. కానీ ఆ కార్యక్రమానికి అరకు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న తనని పిలకపోవడం అత్యంత దుర్మార్గమైన చర్య అన్నారు. కూటమి ఎంపీలు ప్రోటోకాల్ ఉల్లంఘించారని కూడా దుయ్యబట్టారు. కూటమి ఎంపీలకు సంస్కృతి సాంప్రదాయాలు తెలియవా అని ప్రశ్నించారు. రాష్ట్రం నుంచి మంత్రి సంధ్యారాణిని పిలిపించిన కూటమి ఎంపీలకు అరకు ఎంపీగా ఉన్న తనను తాను కనిపించలేదా అంటూ నిలదీశారు. తనను ఆహ్వానించినట్లయితే అరకు కాఫీ పండిస్తున్న రైతుల్ని పార్లమెంట్లకు పిలిచేదాన్ని అని, అత్యంత ఆదరణ ఉన్న కలిగిన ధింస నృత్య కళాకారులను పిలిపించి వారి నృత్యాన్ని ఎంపీలకు పరిచయం చేసేదాన్ని అని వివరించారు. ఈ అంశంపై ప్రధాని మోడీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా కూడా లేఖ రాస్తారని తెలిపారు. వాస్తవానికి ఒక అరకు కాఫీ అనేది ఏదో ఒక మామూలు సాధారణ కాఫీ పొడి కాదు, అక్కడ కాఫీ గింజలు కాదు. అరకు కాఫీ అనేది అరకు పంటకు సంబంధించి ఒక ప్రత్యేక పేరుంది, ప్రత్యేక ప్రాశస్త్యం ఉంది. దాన్ని ఆ అరకుకు సంబంధించిన సాంప్రదాయాలతో ప్రారంభించుండుంటే ఆ ప్రాంత ఎంపీతో అది మొత్తం దేశవ్యాప్తంగా అని కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఆకట్టుకునేలా ఉండేది. సాధారణంగా ఏదో ఒక కాఫీ స్టాల్ ప్రారంభించినట్టు ప్రారంభించేశారు అంతే. నిజంగా ఈవిడ చెప్పినట్టు, ఎంపీ చెప్పినట్టు అక్కడ దింసా సంస్కృతి లేదంటే వాళ్ళు చేసే గిరిజనులు చేసే నృత్యం, ఆ సాంప్రదాయాలన్నింటినీ అక్కడికి తీసుకొచ్చి దాన్ని ప్రారంభించుండుంటే ఆ ప్రారంభం చాలా ఘనంగా ఉండేది, చాలా అద్భుతంగా ఉండేది. అదే ప్లేస్లో అక్కడ తెలుగుదేశం పార్టీ ఎంపీ ఉండుంటే ఖచ్చితంగా అవన్నీ చేసుండేవారు. వైసీపీ ఎంపీ ఉన్నారు కాబట్టి ఆమెను ఆహ్వానించలేదు. ఒక రకంగా ఇది ప్రోటోకాల్ ఉల్లంఘన కాదా అనేది ఇప్పుడు తేల్చాలి.